విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ దారికి పూలబాట వేసుకున్నారు. గత 2 ఏళ్లుగా నియోజకవర్గంలో కలయ తిరిగి వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలు చేరువ చేయడం ద్వారా ప్రజల నుంచి మన్ననలు అందుకున్నారు. సొంత నిధులతో విద్య, వైద్య వంటి అనేక సమస్యల పరిష్కారానికి సొంత నిధులు ఖర్చు చేస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా నిలిచారు. ఏ కష్టం వచ్చినా నేనున్నానని వెంటనే ఆదుకునే ఆయన మనస్తత్వం నియోజకవర్గ ప్రజలను ఆకట్టుకుంది. దీంతో ఆడారి ఆనంద్కి నియోజకవర్గంలో తిరుగులేదనే టాక్ నడుస్తోంది. ప్రచారానికి ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. రోజు రోజుకి జోష్ పెరుగుతోంది. ప్రచార కార్యక్రమాలు హుషారుగా సాగుతుండగా ఓటర్ల నుంచి వస్తున్న స్పందన కార్యకర్తల్లో జోష్ పెంచుతోంది. నియోజకవర్గ వర్గంలో వైసీపీ పవనాలు వీస్తుండటంతో పార్టీ శ్రేణుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. 14వ వార్డు పరిధి కలిగిన నియోజకవర్గంలో వార్డు కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, ఇన్ఛార్జీలు పార్టీ కోసం రాత్రింబవలు పనిచేస్తుండటం ఆడారి గెలుపు నల్లేరుపై నడకే అని విశ్లేషకులు భావిస్తున్నారు. వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన టీడీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే గణబాబుపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. నియోజకవర్గంలో చెప్పుకోదగ్గ అభివృద్ధి జరగలేదు. సరిగ్గా కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రజలకు ముఖం చాటేయడం వైసీపీ అభ్యర్థి ఆడారికి కలిసొచ్చే అంశంగా కనిపిస్తుంది. 2014, 2019 సంవత్సరాల్లో గెలిచినప్పటికీ ఈసారి విజయం వరించే అవకాశాలు తక్కువగా ఉన్నాయని రాజకీయ మేధావులు అంటున్నారు. ఎమ్మెల్యేగా 2 సార్లు ఎన్నికైనా ప్రజల సమస్యల పరిష్కారంలో వెనుకబడ్డారనే అపవాదు ప్రజల్లో ఉంది. ఎన్నికల సమయంలో కనిపించే నాయకుల కంటే నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉన్న నాయకుడు కావాలని నియోజకవర్గ ప్రజలు కోరుకునే పరిస్థితి నెలకొంటుంది. నియోజకవర్గంలో ఆడారి చేసిన అభివృద్ధి, సంక్షేమ సేవా కార్యక్రమాలే ఆడారిని ప్రజలకు దగ్గరకు చేరచేసింది. నియోజకవర్గంలో 263 కోట్ల రూపాయలతో రోడ్లు, కాలువలు, తాగునీటి సమస్యల పరిష్కారంతో సొంత నిధులతో అనేక మంది పెన్షన్లు, విద్య, వైద్యానికి సంబంధించి ఆర్థిక సహాయాలు విజయం దిశగా పయనింపజేస్తున్నాయి. శ్రీ ఆడారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత ఆరోగ్య శిబిరాలు తరచూ నిర్వహిస్తూ ఉచిత వైద్యం అందిస్తున్న ఆడారి ఆనంద్ కుమార్కు నియోజకవర్గంలో బ్రహ్మరథం పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గడప గడపకు స్ఫూర్తితో మీతో ఆనంద్ యాప్ సృష్టించి సీఎం చేతుల మీదుగా ప్రారంభింపజేసి ప్రజలకు మరింత అందుబాటులోకి వచ్చారు. విశాఖ వెస్ట్ వాసులు తమ సమస్యలను ఈ యాప్లో అప్లోడ్ చేసి పరిష్కారం పొందవచ్చు. అంటే నాయకుడు ఇంటి దగ్గరకు వచ్చినప్పుడే కాదు, ఎక్కడి నుంచైనా ఎప్పటి నుంచైనా యాప్లో సమస్యలను అప్లోడ్ చేస్తే అది ఆడారి ఆనంద్కు చేరుతుంది. అంటే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే చాలన్నమాట. విశాఖ డైరీ పాలలాగే ఆనంద్ మనసు స్వచ్ఛం. తన హృదయం ఎప్పుడూ పేదవాని కోసం కొట్టుకుంటుంది. తన తండ్రిలాగే చెరగని ముద్ర వేసుకోవాలని మనసు తప్పిస్తుంది. ఓట్ల వేట కాదు, ప్రజల పాట్లు తీర్చడమే ముఖ్యమంటున్నారు ఆయన. విశాఖ డైరీ ఉద్యోగులు, పాడి రైతులు, కోట్ల మంది వినియోగదారుల సంక్షేమంకి ఇచ్చిన ప్రాధాన్యతే ప్రజలందరికీ ఇస్తారు. ఆడారి ఆడారి ఆనంద్ వారి కష్టం చూస్తే కరిగిపోతారు. సుఖంగా ఉన్నారని తెలిస్తే ఆనందిస్తారు. నిత్యం కృషివలుడు. తనకు జన్మనిచ్చిన తండ్రికి ఏరుకోరి ఎన్నో పదవులిచ్చిన సీఎం జగన్ ఆశీర్వదిస్తున్న ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని అంటారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం ప్రజలకు అండగా ఉంటానని ఆడారి ఆనంద్ హామీ ఇస్తున్నారు.
మీకు అందుబాటులో ఉండి నిరంతరం పనిచేసే మరి ఇక్కడ ఆడారి ఆనంద్ గారు, ఆయన ప్రభుత్వ నిధులే కాదు స్వచ్ఛందంగా కూడా అనేక సేవలు చేసి ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడాను సుపరిచితులు. ఖచ్చితంగా వారికి మీ తాలూకా ఓటునిచ్చి ఆశీర్వదించి ఒక అవకాశాన్ని ఇవ్వండి. ఇంకా ఈ నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దగల ఆనంద్ గారికి మీరు అండగా ఉండండి అని చెప్పేసి, అంతేకాకుండా మరి 7 నియోజకవర్గాల్లో ఉన్న అందరినీ కూడా మీ ద్వారా కోరుతున్నాను. తప్పనిసరిగా వారందరూ కూడా ఈరోజు మీకు ఇచ్చిన ఓటు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఖచ్చితంగా ఈరోజు ఎంపీగా విశాఖ ఆడపడుచుగా మీ ముందు మీ వాణిని పార్లమెంట్లో వినిపించి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదం చేసే విధంగా మీరు కూడా నాకు మీ ఒక అవకాశాన్ని ఇవ్వమని చెప్పేసి ప్రత్యేకంగా అందరికీ కోరుకుంటూ మీ ద్వారా మరొక్కసారి రేపు రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖలోని ప్రమాణ స్వీకారం చేసే రోజుకి మనందరం కూడా సిద్ధపడి ఆయన ఆశీర్వాదం ఇచ్చి ఓటు ఇవ్వాలని చెప్పేసి మరొకసారి అందరికీ మనవి చేస్తాం.
ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, ఇంతకుముందు రాజకీయాలకి ఇప్పుడు రాజకీయాలకి చాలా భిన్నంగా ఈరోజు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం కానీ, నవ్వుతూ వాళ్ళు మాతో పలకరించడం కానీ చూస్తూ ఉంటే తప్పకుండా రాను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి, స్కూల్స్ నాడు నేడు పెట్టి స్కూల్స్ కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీ 25 లక్షలు చేయడం కానీ, లేదా మన అభివృద్ధిలో ఈ వెస్ట్ నియోజకవర్గంలోనే సుమారుగా 225 కోట్లు పెట్టి రోడ్లు కానీ, భవనాలు కానీ, డ్రైనేజెస్ కానీ అనేక సదుపాయాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ అన్ని వార్డు 14 వార్డులో చేయడం జరిగింది. ప్రజలు చూస్తున్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి లేదు, అభివృద్ధి ఇప్పుడే చూస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు రోడ్లు కనిపిస్తున్నాయి, భవనాలు కనిపిస్తున్నాయి, అలాగే డ్రైనేజీలు కనిపిస్తున్నాయి, అలాగే సంక్షేమం కనిపిస్తుంది. ఈరోజు హాస్పిటల్కి కళ్ళు మూసుకొని 25 లక్షలు ఈరోజు ఎటువంటి ట్రీట్మెంట్ అయినా కూడా ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా వెళ్ళే పరిస్థితి. ఇటువంటి మంచి ముఖ్యమంత్రి మళ్ళీ మాకు రావాలి అని ఆయన ఈరోజు చెప్పడం, ప్రజలందరూ చెప్పడం జరుగుతుంది. మరి ఈ మధ్యన జరిగిన సంఘటనలు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన బస్సు యాత్రలో వచ్చిన స్పందన, మరి కడప నియోజకవర్గంలో అంటే ఓకే, ఆయన దేవుడు, అక్కడ అందరూ వచ్చారు.